పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నాయన ప్రభా, నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. మేము నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో స్తుతించడానికి, ప్రార్థించడానికి మేము చేరి ఉన్నాం నాయన. తండ్రి, మీ యొక్క కృపను బట్టి నీకు వందనాలు. ఈ దినమంతా మా పనులలో మాకు తోడైండి మమ్మలను క్షేమంగా ఈ రాత్రికాలం ప్రార్థన చేసుకోవడానికి కృప చూపుతూ ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు వందనములు. అవును తండ్రి, మరి మా ఈ దినమంతా మేము ఎక్కడ తిరిగినప్పటికీ, ఎక్కడ ఉన్నప్పటికీ, ఏ ప్రదేశంలో సంచరించినప్పటికీ మీరు మాకు తోడై ఉండి మమ్మలను అన్ని విధాలా నడిపించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. రక్షణకర్తవైన దేవ, మాకు మీరు ఇచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, మా పని బాటలలో మాకెంతో జ్ఞానం ఇచ్చి, తెలివినిచ్చి, మాకు కావాల్సిన స్కిల్స్ ఇచ్చి తండ్రి మేము జయప్రదంగా ఈ దినమును కంప్లీట్ చేసుకోవడానికి ఇచ్చిన కృపను బట్టి వందనములు. పిల్లలంతా కూడా చక్కగా ఇళ్ళకు చేరి ఉన్నారు నాయనా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, ఈ రాత్రి కాలము నాయన నీ సన్నిధిలో మేము నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రార్థిస్తున్నాము. ఈ దినము మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మీరు మాకిచ్చిన మరొక దినం కంప్లీట్ అయింది తండ్రి ప్రభా. ఈ రాత్రి సమయం అంతా కూడా మీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటాం నాయన. కృపతో మాకు సహాయం చేయండి. మాకు మంచి ఆరోగ్యం అనుగ్రహించి రాత్రి అంతయు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించమని వేడుకొంచున్నాము మా తండ్రి ప్రభా. మరి రాత్రి వేళల మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ఉండగా మా తండ్రి మా యొక్క భద్రతను, కాపుదలను నీ చేతులలో పెట్టి ఉన్నాము. మీరైతే మమ్మల్ని ఎంతగానో కాపాడుతూ ఉన్నారు. మా తండ్రి దేవా, నీకు వందనములు చెల్లించుకుంటున్నాం. మీరు అనేకమైన వాగ్దానాలు మాకు ఇచ్చి ఉన్నారు. మీరు కొనక నిద్రపోక కాపాడే దేవుడుగా ఉన్నారు. మాకు నీ దేవదూతలను కాపుదలగా ఉంచుతున్నారు. ఏ తెగులు మీ గుడారమును సమీపించదు అని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. రాత్రి వేళల కలిగే భయాలకు మేము భయపడకుండా ఉండునట్లుగా మీరు మాకు కృప చూపించినందుకు కూడా నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా. మాకిచ్చిన కుటుంబ జీవితంను బట్టి నీకు వందనములు తండ్రి. మా కుటుంబంలో మాకిచ్చిన శాంతిని, సమాధానమును బట్టి వందనములు. మేమంతా కూడా ఎంతో సంతోషంగా జీవించగలుగుతున్నాం. అయితే తండ్రి, మరి ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానములు లేవో ఆ కుటుంబాలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి అందరికీ తప్పకుండా సమాధానం అనుగ్రహించండి. ఎవరు కూడా కలతలు, మనస్పర్ధలు కలిగి మరి ఇంటిని ఒక ఇబ్బందికరమైన స్థితిలో ఉంచుకోకుండా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి. ప్రతి ఒక్కరికి జ్ఞానం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటిలో సామరస్యంతో జీవించడానికి ప్రభానైనా ఒకరినొకరు సహించుకొనుచు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇళ్లలో ఉన్నటువంటి వృద్ధులను దీవించండి. ప్రభానైనా వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. చిన్నారులను దీవించండి. వారిని నీ దయ యందును మనుషుల దయ యందును వర్ధిల్లజేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రికాలము ధ్యానం నిమిత్తము మీరు ఇచ్చినటువంటి వాక్యము 107వ కీర్తన 35, 36 వచనంలో, అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి వారు అచ్చట నివాసపురము ఏర్పరచుకొనున్నట్లును, పొలములో విత్తనములు చల్లి ద్రాక్ష తోటలు నాటి వాటి వలన సస్యఫల సమృద్ధి పొందునట్లును ఆయన ఆకలిగొనిన వారిని అచ్చట కాపురముంచెను. తండ్రి, ఎంత గొప్ప దేవుడు నాయన, అరణ్యమును నీటి మడుగుగా చేయగలిగిన దేవుడు ప్రభా. మరి అరణ్యం అంటే మరి వారి ఇశ్రాయేలీల విషయంలో అది ఎడారి, ఎడారి ప్రాంతంను నీటి మడుగుగా చేయగలిగిన దేవుడవు. ఎడారులలో ఎక్కడ కూడా నీటి మడుగులు అరుదు, చాలా తక్కువ. అయితే ప్రభా, మరి మీరు ఎండిన నేలను నీటి ఊటల చోటుగా మారుస్తానని వాగ్దానం ఇస్తున్నందుకు మీకు వందనములు. మా జీవితాలలో మాకున్నటువంటి ఎండిన స్థితిని మీరు బాగు చేస్తున్నందుకు వందనములు. మా తండ్రి, మా జీవితంలో అద్భుతాలు చేయిస్తారు. ఎడారి వంటి మా జీవితాన్ని నీటి మడుగుగా చేయగలరు, సస్యశ్యామలముగా చేయగలరు. నివాసపురం ఏర్పరచుకున్నట్లు తండ్రి, మరి చక్కగా అభివృద్ధి సస్యఫల సమృద్ధి పొందినట్లు మీరు మమ్మను కాపాడగలిగిన దేవుడు. ఆకలి ఉన్న వారిని మమ్మల్ని అచ్చట కాపురం ఉంచగలిగిన దేవుడు తండ్రి. ఇంత గొప్ప దేవుడవు గనుక నీకెంతగానో వందనం చెల్లించుకుంటున్నాము. కుటుంబంగా మా కుటుంబంలో మాకున్నటువంటి ప్రతి సమస్యను ఎత్తి పట్టుకుంటున్నాము. ఎడారి వంటి మా స్థితిని దయచేసి మార్చమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎక్కడ కూడా తండ్రి మేము కొదువ అనేది లేకుండా, ఎంత కొదువ ఉన్నదో, ఎంతమంది అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ తండ్రి అరణ్యం వంటి ప్రదేశంలో, ఎడారి వంటి ప్రదేశంలో, ఏమాత్రము నీరు లేని చవిటి భూములలో వంటి ప్రదేశంలో జీవిస్తున్నటువంటి ప్రతి జీవితాన్ని మీరు మార్చండి ప్రభా. వారి జీవితాలలో సస్య సమృద్ధిని, సస్యఫల సమృద్ధిని దయచేయండి. వారి జీవితాన్ని నీటి ఊటలుగా మార్చండి ప్రభా.
మీరు ఎంతో అద్భుతములు చేయగలిగిన దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటూ ఈ రాత్రికాలం మీరు ఇచ్చిన ఈ వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు నాయన. మీరు సమస్తము మాకు చేయగలిగిన దేవుడు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ తండ్రి, ఎవరైతే దుఃఖంలో కష్టంలో ఉన్నారో వారిని మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో, నిరుద్యోగ సమస్యలో ప్రభా, భయంకరమైన వేదన అనుభవిస్తున్నటువంటి పరిస్థితులలో ఎవరు ఉన్నప్పటికీ వారికి మీ దయ కురిపించి వారికి సహాయం చేయమని, వారి పట్ల మీ యొక్క సస్యఫల సమృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మీరు గొప్ప దేవుడు, చేస్తారు కాబట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ చాలా వేదన పడుతూ ఉన్నారో ప్రభా, మరి లంగ్స్ ప్రాబ్లంతో, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, హార్ట్ ప్రాబ్లమ్స్తో, వెంటిలేటర్పై ఉన్నటువంటి వారు, క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్న వారు, లివర్ ప్రాబ్లంతో, బ్రెయిన్ సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు స్వస్థపరిచి త్వరగా క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, కృపతో సహాయం చేయండి. మా దేవా తండ్రి, ఆ కుటుంబానికి ఎంత ఆందోళన ఉందో ఆ ఆందోళన అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి అవసరతను, ఆర్థిక అవసరతను తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీవే దయగల దేవుడు, ప్రతి సహాయంను మీరు చేయగలిగిన దేవుడు కనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినము అనేక మేలులను పొందుకున్న వారిని బట్టి నీకు వేలాది వేల కృతజ్ఞతాస్తుతులు. నిరుద్యోగం నుంచి విడుదల పొందుకున్నవారు, అప్పుల సమస్య నుంచి విడుదల పొందుకున్న వారిని బట్టి నీకు వందనములు. మా తండ్రి, వివాహ సంబంధం కుదిరినాయని ఎంతో సంతోషపడుతున్న ప్రతి ఒక్కరిని బట్టి వందనాలు మా తండ్రి. అదేవిధంగా ప్రభా, ఎంతోమంది సంతానము కలిగినదన్న వార్త వింటున్నందుకై నీకు వందనములు తండ్రి. వారికి అందరికీ ఇచ్చిన ఆ సంతోషమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారి జీవితాలలో వారు అభివృద్ధిలోనికి వచ్చినట్లుగా సహాయం చేయండి. కృతజ్ఞత కలిగి జీవించినట్లుగా సహాయం చేయండి. వారి జీవితాలలో మీరు అద్భుతములు చేయమని ప్రార్థిస్తున్నాము. ఆకస్మికంగా ప్రమాదాలకు గురైన వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని మీరు ఆదరించి, దీవించి, క్షేమంగా వారికి ట్రీట్మెంట్ అనుగ్రహించి ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము తండ్రి. రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించి తండ్రి, వారు తమ జీవితాలలో మీరు వారికి ఇచ్చిన అనేకమైన ప్రెషర్స్ ఉంటాయేమో వాటన్నిటిని తొలగించండి ప్రభా. ఆ ఉద్యోగాన్ని వారు చక్కగా నిర్వర్తించినట్లుగా ఓపికను, సహనమును అనుగ్రహించి మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము.
నిద్ర మేలుకొని డ్యూటీలు చేస్తున్నటువంటి సైనికులను, రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారిని కూడా క్షేమంగా అప్రమత్తంగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఎంతోమంది రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళని అందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానములకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నిద్రలేమితో బాధపడుతున్న వారిని దయ ఉంచి కాపాడండి. వారికి ఉన్న ఆందోళనలు, వాళ్ళకు ఉన్నటువంటి టెన్షన్స్, ప్రెషర్స్ అన్నిటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం నాయన. నెమ్మది గల హృదయము దయచేయండి, సంతోషం గల హృదయం దయచేయండి ప్రభా. ఏ మాత్రము కోపము, ద్వేషము, పగ లాంటివి లేకుండా ప్రశాంతమైన మనసు కలిగి ఉండినట్లుగా సహాయం చేసి ప్రభా వారికి మరి చక్కటి నిద్రను అనుగ్రహించండి. మా తండ్రి విశ్రాంతిని అనుగ్రహించండి. పడకలపై పరుండి నిన్ను ధ్యానించుకున్నట్లుగా వారికి హృదయంలో ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మమ్మల్ని కూడా మీరు దీవించండి. మేమంతా కూడా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము ప్రభా. మా జీవితాలలో ఈ దినమంతా ప్రతి విషయంలో మీరు నడిపించారు. రేపటి దినంన మేము చేయవలసిన కార్యములు కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి. వాటిని అన్నింటినీ కూడా మీరు చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. ప్రతి పనిని కూడా ఎంతో ఫలవంతం చేయమని ప్రార్థిస్తున్నాము. సఫలీకృతం చేయము తండ్రి. మాకు కావాల్సిన స్కిల్స్, జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. దేవా, రాత్రి అంతయు మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మంచి నిద్ర, రెస్ట్ అనుగ్రహించండి. ఏ దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి ప్రభా. మేము పడకలపై పరుని నిన్ను ధ్యానించుకున్నట్లుగా ప్రభా మీరే మాకు కృప చూపించి ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.